పిండి అండి, తాలకలు అంటారు కదా, తాలకలు స్పెషల్ కదా. తాలకలకు పిండి కూడా తీసుకున్నాను. దీంట్లోనే ఉండ్రాలు కూడా వేసుకుందాము. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పిండిలోనే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనము ఉండ్రాలు వేసుకుందాము. పిండిని అయితే ఇలా కలుపుకొని ఉంచుకున్నాను. వీటిని ఉండ్రాళ్ళు తాలికలు చేసుకుందాం. ఫ్రెండ్స్, బెల్లం కూడా దాంట్లో వేసుకున్నాను కదా. మనం గిన్నెలో బెల్లం వేసుకొని దాన్ని బెల్లం కరిగేంత వరకు ఉంచుకొని వడగట్టుకుందాము, ఏమన్నా చెత్త ఉంటుందేమో అని. వాటర్ వేసాను కదా, దాన్ని కరగనిద్దాం బెల్లంని. ఇటు పక్క ఉండ్రాలకు వాటర్ కూడా పెట్టుకున్నాను, మనం వాటర్లో వేస్తాము. ఫ్రెండ్స్, ఉండ్రాలు ఎలా చేసుకున్నాము, రెడీ అయినాయి. మేము వాటర్ పెట్టినాం కదా, వాటర్లో వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, పానకంలో బెల్లంలో ఏమన్నా ఉండగలని వడగడుతున్నాను. ఫ్రెండ్స్, తాలికలు కంప్లీట్ అయినాయి చూడండి. ఇదిగోండి, బెల్లం పానకం మరుగుతుంది కదా, దాంట్లో వేసుకుందాము. కొన్ని కొన్ని వేసుకోవాలి, పొంగుతుంది. వేసుకున్నాను చూడండి. నెయ్యిలో మనము అవి డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం. నెయ్యిలోనే వేసుకున్నాను కొబ్బరి, చూడండి కిస్మిస్, బాదం వేసుకొని వేయించి పక్కకు ఉంచుకుందాం మనము. నెయ్యిలో కొంచెం రవ్వ కూడా వేయించుకుందాము. ఫ్రెండ్స్, నేతిలో వేయించుకున్నాం కదా రవ్వ, దీంట్లోనే వేసేసుకుందాము. ఫ్రెండ్స్, బెల్లం పాశం రెడీ అయిపోయింది. దాంట్లో కొంచెం మనం నెయ్యి వేసుకుందాము, కొంచెం వేసుకుందాము. ఉండ్రాలు మొత్తం మనము వాటర్ మరుగుతున్నాయి కదా, దాంట్లో వేసేసుకుందాం. దాంట్లోనే కొంచెం చింతకాయ, కొంచెం తుమ్మికూర, కొంచెం బలుసురాకు అంటారు, వాటిని కూడా వేసుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఉండ్రాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటాము. మీ సైడ్ ఎలా చేసుకుంటారో కింద కామెంట్ చేసి చెప్పండి.
చక్కెర పాశం కూడా తాలికలు వేసుకున్నాను, పానకంలో తాలికలు వేసుకున్నాను చూడండి. రవ్వ కూడా వేయించుకున్నాను చూడండి. చక్కెర పాశంకు తాలికలు ఉడుకుతున్నాయి కదా, దీంట్లోనే మనం రవ్వ, కాజు, కొబ్బరి అవన్నీ వేయించుకున్నాం కదా, ఇవి ఇందులోనే వేసేసుకున్నాం. ఫ్రెండ్స్, చక్కెర పాశంలో రవ్వ పోసిన కదా, నీటిలో వేయించిన రవ్వ వేయించాను, కొబ్బరి, కాజు, మనం కిస్మిస్ వేయించుకున్నాం కదా, ఇందులో వేసాను చూడండి. ఇది మంచిగా ఉడకనివ్వాలి. ఇంట్లో కూడా కొంచెం నెయ్యి వేసుకుందాం మనం. చక్కెర పాశం రెడీ అయింది. దేవుడికి నైవేద్యం పెట్టుకుందాము, దేవునికి డెకరేషన్ చేసుకుందాము చూడండి.
అయితే స్వీట్ చూడండి, ఇదైతే బెల్లం పాశం, ఇదైతే ఉండ్రాలండి. మేమైతే బొట్లు పెట్టి పొగ్గుతలు కూడా కట్టేసినామండి.